జూన్ 12, 2025న అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా ఫ్లైట్ టేకాఫ్ అయిన కొద్ది సెకన్లలోనే మేఘనీనగర్లోని బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్పై కూలిపోయింది. ఈ ఘోర ప్రమాదంలో 274 మంది మృతి చెందారు. 241 మంది విమానంలోని ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు, 10 మంది క్యాబిన్ క్రూ, మరి 33 మంది హాస్టల్లోని విద్యార్థులు, సిబ్బంది, ఒక బ్రిటిష్ పౌరుడు విశ్వాస్ కుమార్ మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. విమానం టేకాఫ్ అయిన 33 సెకండ్లలో 825 అడుగుల ఎత్తు వద్ద కూలిపోయింది. పైలట్ థ్రస్ట్ సాధించలేకపోయాం, పడిపోతున్నాం, మేడే అని ఏటీసీకి సందేశాలు పంపారు. బ్లాక్ బాక్స్ను స్వాధీనం చేసుకున్న అధికారులు ప్రమాద కారణాలను విచారిస్తున్నారు. సాంకేతిక లోపం, బర్డ్ హిట్ లేదా ఓవర్లోడింగ్ కారణాలుగా అనుమానిస్తున్నారు. ఈ విషాదంపై భారత్ క్రికెటర్ virat kohli ఇన్స్టాగ్రామ్లో రాస్తూ, ఈ ప్రమాదం నన్ను షాక్కు గురిచేసింది. బాధితుల కుటుంబాలకు నా సానుభూతి, వారి కోసం ప్రార్థిస్తున్నా అని అన్నారు. మాజీ స్పిన్నర్ హర్భజన్ సింగ్ ఎక్స్లో ఈ విషాదం నన్ను దిగ్భ్రాంతికి గురిచేసింది, బాధితుల కుటుంబాలకు సానుభూతి అని ట్వీట్ చేశారు. ఇర్ఫాన్ పఠాన్ కూడా విచారం వ్యక్తం చేశారు.